నమస్కారం.
ఒకప్పుడు రూపాయి అంటే అది కేవలం కరెన్సీ నోటు మాత్రమే కాదు, అది మన దేశ గౌరవం. కానీ ఈరోజు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మన రూపాయి విలువ పాతాళానికి పడిపోతోంది. జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఆరు నాటికి రూపాయి విలువ ఇంట్రాడే ట్రేడింగ్లో తొంభై రెండు పాయింట్ సున్నా రెండు స్థాయిని తాకింది. అవును, మీరు విన్నది నిజమే, తొంభై రెండు. కేవలం ఈ ఒక్క జనవరి నెలలోనే, జనవరి రెండు వేల ఇరవై ఆరులోనే రూపాయి విలువ దాదాపు రెండు పాయింట్ మూడు శాతం పడిపోయింది. ఇది రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ తర్వాత ఒకే నెలలో జరిగిన అత్యంత ఘోరమైన పతనం. మీకు అనిపించవచ్చు, సార్ నేనేమి అమెరికా వెళ్ళట్లేదు కదా, నాకేంటి నష్టం అని. కానీ గుర్తుంచుకోండి, రూపాయి పడిపోతే పెట్రోల్ ధర పెరుగుతుంది, మీ వంట నూనె ధర పెరుగుతుంది, మీ జేబుకు చిల్లు పడుతుంది. అసలు మన ఆర్థిక వ్యవస్థ జీడిపి ఏడు పాయింట్ నాలుగు శాతంతో ప్రపంచంలోనే అత్యంత వేగంగా పరిగెడుతుంటే మన కరెన్సీ మాత్రం ఎందుకు కుప్పకూలుతుంది? ఈరోజు వీడియోలో ఈ రహస్యాన్ని ఛేదిద్దాం. రూపాయి విలువ అనేది మన దేశానికి ఒక హెల్త్ మానిటర్ లాంటిది, బిపి, షుగర్ టెస్ట్ రిపోర్ట్ లాగన్నమాట. కానీ ఇప్పుడు ఆ రిపోర్ట్ కాస్త ఆందోళనకరంగా ఉంది. ఈ వీడియోలో మనం ఒక టైం మిషన్ ఎక్కి వెనక్కి వెళ్దాం. పంతొమ్మిది వందల నలభై ఏడులో మన రూపాయి పరిస్థితి ఏంటి? పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో, రెండు వేల పదమూడులో ఏం జరిగింది? అసలు ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు మన వంటింటి బడ్జెట్ను ఎలా దెబ్బతీస్తున్నాయి? ముఖ్యంగా ఎకనామిక్ సర్వే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు చెప్పిన ఒక షాకింగ్ మాట, rupee is punching below its weight. అంటే మన సత్తా ఉన్నా కూడా మనం ఎందుకు దెబ్బతింటున్నాం? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం
సాక్ష్యాధారాలతో సహా ఈ వీడియోలో చూద్దాం.
మొదటిది చరిత్ర, హిస్టరీ. రెండవది పతనానికి కారణాలు, రీజన్స్ ఫర్ క్రాష్. మూడవది ప్రపంచంతో పోలిక, గ్లోబల్ కంపారిజన్. నాలుగవది సామాన్యుడిపై ప్రభావం, ఇంపాక్ట్ ఆన్ you.
రూపాయి ప్రయాణం చరిత్ర, the journey of rupee history.
మొదట చరిత్రను తవ్వి చూద్దాం. చాలామంది వాట్సాప్లో చూసి ఉంటారు, పంతొమ్మిది వందల నలభై ఏడులో ఒక డాలర్ ఈక్వల్ టు ఒక రూపాయి అని. కానీ అది నిజం కాదు. మనం స్వాతంత్ర్యం పొందినప్పుడు అంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో ఒక అమెరికన్ డాలర్ విలువ సుమారు రూపాయలు మూడు పాయింట్ మూడు సున్నా పైసలు ఉండేది. అప్పట్లో మన రూపాయి బ్రిటిష్ పౌండ్తో లింక్ అయి ఉండేది. కానీ అసలు కథ పంతొమ్మిది వందల అరవై ఆరులో మొదలైంది. అప్పుడు మన దేశంలో భయంకరమైన కరువు, పాకిస్తాన్ చైనాలతో యుద్ధాలు జరిగాయి. మన దగ్గర విదేశీ మారక నిల్వలు నిండుకున్నాయి. అప్పుడు ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం రూపాయి విలువను యాభై ఏడు శాతం తగ్గించింది. అంటే రూపాయి నాలుగు పాయింట్ ఏడు ఆరు ఉన్న డాలర్ రేటు ఒక్కసారిగా రూపాయి ఏడు పాయింట్ ఐదు సున్నాకి మారింది. అది మొదటి ఫ్లాష్ పాయింట్. ఇక రెండవ పెద్ద కుదుపు పంతొమ్మిది వందల తొంభై ఒకటి. మన దేశ ఆర్థిక చరిత్రలో అది ఒక చీకటి అధ్యాయం. మన దగ్గర కేవలం రెండు మూడు వారాలకు సరిపడా డబ్బులు మాత్రమే ఉన్నాయి. అప్పుడు పివి నరసింహారావు గారి ప్రభుత్వం, మన్మోహన్ సింగ్ గారు కలిసి ఆర్థిక సంస్కరణలు, లిబరలైజేషన్ తెచ్చారు. అప్పుడు రూపాయి విలువ పంతొమ్మిది శాతం తగ్గించారు. దాంతో డాలర్ రేటు రూపాయలు పదిహేడు పాయింట్ తొమ్మిది సున్నా నుండి మెల్లగా రూపాయలు ముప్పై ఒకటి పాయింట్ మూడు ఏడుకు పంతొమ్మిది వందల తొంభై మూడు నాటికి చేరుకుంది. ఆ తరువాత రెండు వేల పదమూడులో ఇంకొక పెద్ద షాక్. దీన్నే ఎకనామిక్స్లో టేపర్ టాంట్రమ్ అంటారు. ఒక పదిహేను రోజుల్లోనే రూపాయి యాభై ఐదు నుండి యాభై ఏడుకి, ఆ తర్వాత అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నాకి పడిపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు మనం ఇప్పుడు తొంభై రెండు గుమ్మం దగ్గర నిలబడ్డాం. జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఆరున రూపాయి తొంభై రెండు పాయింట్ సున్నా రెండు అనే ఆల్ టైమ్ లోని టచ్ చేసింది. చరిత్రలో ఎప్పుడు లేనంత బలహీనంగా మన కరెన్సీ తయారైంది. మరి ఇప్పుడెందుకు ఇలా జరుగుతోంది?
ఎందుకు ఈ పతనం? Why this crash?
మిత్రులారా, రూపాయి ఇలా పడిపోవడానికి ప్రధానంగా నాలుగు టెక్నికల్ కారణాలు ఉన్నాయి. మనం వాటిని సులభంగా అర్థం చేసుకుందాం. విదేశీ పెట్టుబడుల ప్రవాహం మొట్టమొదటిది మరియు అతిపెద్ద కారణం మన దేశం నుండి డబ్బులు బయటకు వెళ్ళిపోవడం. విదేశీ ఇన్వెస్టర్లు మన స్టాక్ మార్కెట్ నుండి భారీగా డబ్బులు వెనక్కి తీసుకుంటున్నారు. కేవలం జనవరి రెండు వేల ఇరవై ఆరులోనే విదేశీ ఇన్వెస్టర్లు సుమారు నలభై ఒక్క వేల కోట్లు ఈక్విటీ ప్లస్ డెట్ మన మార్కెట్ నుండి వెనక్కి తీసేసుకున్నారు. ఎకనామిక్ సర్వే ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో మొత్తం మీద పద్దెనిమిది పాయింట్ తొమ్మిది బిలియన్ల డాలర్లు, సుమారు ఒకటి పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు బయటకు వెళ్ళిపోయాయి. ఎప్పుడైతే వాళ్ళు షేర్లు అమ్మి ఆ డబ్బుని డాలర్లలోకి మార్చుకొని వెళ్ళిపోతారో అప్పుడు డాలర్కి డిమాండ్ పెరిగి రూపాయి పడిపోతుంది. వాణిజ్య లోటు మరియు అమెరికన్ టారిఫ్స్. రెండో కారణం మనం అమ్మే వాటికన్నా కొనేవి ఎక్కువైపోవడం. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో మన వాణిజ్య లోటు, ట్రేడ్ డెఫిసిట్ ఇరవై ఐదు పాయింట్ సున్నా నాలుగు బిలియన్ డాలర్లు ఉంది. దీనికి తోడు అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతీయ వస్తువులపై, ముఖ్యంగా టెక్స్టైల్స్, జెమ్స్ అండ్ జ్యువెలరీస్ వంటి వాటిపై యాభై శాతం టారిఫ్లు, పన్నులు విధించారు. దీనివల్ల మన ఎగుమతులు దెబ్బతిన్నాయి. ఎగుమతులు తగ్గితే మనకు వచ్చే డాలర్లు తగ్గుతాయి. డాలర్లు తగ్గితే రూపాయి విలువ పడిపోతుంది. క్రూడ్ ఆయిల్ చిక్కులు. మూడోది ఆయిల్. మనం రష్యా నుంచి తక్కువ రేటుకి ఆయిల్ కొనేవాళ్ళం కదా, కానీ ఇప్పుడు అమెరికా ఆంక్షల వల్ల ఆ రష్యన్ డిస్కౌంట్ తగ్గిపోయింది. దాంతో మన రికవరీ కంపెనీలు మళ్ళీ మిడిల్ ఈస్ట్ నుంచి ఎక్కువ రేటుకి ఆయిల్ కొనాల్సి వస్తుంది. ఆయిల్ కొనాలంటే డాలర్లే కావాలి. ఇది రూపాయి మెడపై కత్తిలా మారింది. ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు. చివరిగా అమెరికా బ్యాంక్ ఫెడరల్ రిజర్వ్ వాళ్ళు వడ్డీ రేట్లను మూడు పాయింట్ ఐదు సున్నా శాతం నుండి మూడు పాయింట్ ఏడు ఐదు శాతం మధ్యలో ఉంచారు. మన ఆర్బీఐ ఏమో రేట్లను తగ్గించి ఐదు పాయింట్ రెండు ఐదు శాతం చేసింది. అమెరికాలో వడ్డీ రేట్లు ఎక్కువగా ఉంటే ఇన్వెస్టర్లు ఇండియాలో రిస్క్ తీసుకోవడం ఎందుకులే అని తమ డబ్బుని అమెరికా బ్యాంకులలో పెట్టుకుంటారు. దీన్నే ఈల్డ్ గ్యాప్ అంటారు. దీనివల్ల కూడా డబ్బు ఇండియా నుంచి తరలిపోతుంది.
ప్రపంచ దేశాలతో పోలిక, గ్లోబల్ కంపారిజన్.
సరే, మీరు ఒక ప్రశ్న అడగొచ్చు, ఇది కేవలం ఇండియాకే జరుగుతోందా లేక ప్రపంచమంతా ఇంతేనా అని. దీనికి సమాధానం అవును మరియు కాదు కూడా. నిజానికి అమెరికన్ డాలర్ చాలా బలంగా ఉంది. డాలర్ ఇండెక్స్ తొంభై ఏడు పాయింట్ సున్నా ఎనిమిది వద్ద ఉంది. అంటే ప్రపంచంలోని మిగతా కరెన్సీల మీద డాలర్ పెత్తనం చెలాయిస్తుంది. కానీ మన పొరుగున ఉన్న ఆసియా దేశాలతో పోలిస్తే మన పరిస్థితి ఏంటి? జపాన్ కరెన్సీ ఎన్ ఎన్ కూడా చాలా దెబ్బతింది. ప్రస్తుతం ఒక డాలర్కు నూట యాభై ఏడు పాయింట్ ఐదు ఏడు ఎన్ నడుస్తుంది. గత ఏడాదితో పోలిస్తే మన రూపాయి ఎన్తో పోలిస్తే ఐదు పాయింట్ ఎనిమిది శాతం బలహీనపడింది. కానీ టర్కీ దేశం కరెన్సీ లిరా లిరాతో పోలిస్తే మనం చాలా బెటర్. అక్కడ ఒక డాలర్కు నలభై మూడు పాయింట్ నాలుగు ఆరు లిరా ఉంది. వాళ్ళతో పోలిస్తే మన రూపాయి పన్నెండు శాతం లాభపడింది. అయితే యూరోప్ కరెన్సీ యూరోతో పోలిస్తే మాత్రం మనం వెనకబడ్డాం. ఇప్పుడు ఒక యూరో కొనాలంటే మనం దాదాపు నూట తొమ్మిది రూపాయల నుండి నూట పది రూపాయలు ఖర్చు పెట్టాలి. యూరోప్తో మన వాణిజ్యం పెరుగుతోంది, కానీ మన కరెన్సీ అక్కడ బలహీనపడుతోంది.
భారత ఆర్థిక వ్యవస్థ గణాంకాలు, the economic stats, strength versus weakness.
ఇక్కడే ఒక పెద్ద విచిత్రం, పారాడాక్స్ ఉంది. దీన్నే ఎకనామిక్ సర్వే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో స్ట్రాటజిక్ పవర్ గ్యాప్ అని వర్ణించారు. సాధారణంగా ఒక దేశం ఎకనామీ బాగుంటే ఆ దేశం కరెన్సీ బలంగా ఉండాలి. కానీ మన దగ్గర సీన్ రివర్స్ చూడండి. జీడిపి గ్రోత్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో మన వృద్ధి రేటు ఏడు పాయింట్ నాలుగు శాతంగా నమోదవుతుందని అంచనా. ఇది ప్రపంచంలోనే టాప్. చైనా కన్నా మనం వేగంగా వెళ్తున్నాం. ఫారెక్స్ రిజర్వ్స్, మన దగ్గర ఉన్న విదేశీ మారక నిల్వలు ఆల్ టైమ్ రికార్డు స్థాయిలో ఏడు వందల తొమ్మిది బిలియన్ డాలర్లు జనవరి రెండు వేల ఇరవై ఆరు నాటికి ఉన్నాయి. ఇది దాదాపు పదకొండు నెలల ఇంపోర్ట్స్కి సరిపోతుంది. Inflation, ద్రవ్యోల్బణం ద్రవ్యోల్బణం కూడా కంట్రోల్లోనే ఉంది. ఏప్రిల్ నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్యలో ఇది కేవలం ఒకటి పాయింట్ ఏడు శాతం మాత్రమే. మరి ఇన్ని పాజిటివ్స్ ఉన్నప్పుడు రూపాయి ఎందుకు తొంభై రెండుకు వెళ్తుంది? దీనికి కారణం జియో పాలిటిక్స్. మన ఎకానమీ స్ట్రాంగ్గా ఉన్న అమెరికా టారిఫ్స్ వల్ల, గ్లోబల్ మార్కెట్లో ఉన్న భయాల వల్ల ఇన్వెస్టర్లు మన దేశం వైపు చూడట్లేదు. మన ఎగుమతులు, ఎక్స్పోర్ట్స్ పెరగాల్సినంత వేగంగా పెరగట్లేదు. మనం సర్వీసెస్, ఐటీలో కింగ్, కానీ వస్తువుల ఎగుమతిలో ఇంకా వెనుకబడి ఉన్నాం. మన దగ్గర స్టాక్ మార్కెట్ వాల్యుయేషన్స్ ఎక్కువగా ఉండటం వల్ల కూడా విదేశీయులు లాభాలు స్వీకరించి ప్రాఫిట్ బుకింగ్ చేసుకొని వెళ్ళిపోతున్నారు.
ఇదంతా పెద్ద పెద్ద పదాలు, ఎకనామిక్స్ అని మీరు అనుకోవచ్చు.
కానీ ఈ తొంభై రెండు రూపాయల మార్క్ అనేది ఒక సామాన్య మధ్యతరగతి తండ్రిని ఎలా ఆందోళన పెడుతుందో చూద్దాం. ఉదాహరణకు శర్మ గారు వాళ్ళ అబ్బాయిని అమెరికాలో మాస్టర్స్ చదివించాలనుకుంటున్నారు. ఫీజు ఇరవై వేల డాలర్లు అనుకుందాం. రెండు వేల ఇరవై నాలుగులో డాలర్ ఎనభై మూడు రూపాయలు ఉన్నప్పుడు ఆయన కట్టాల్సింది పదహారు పాయింట్ ఆరు లక్షలు. కానీ ఇప్పుడు డాలర్ తొంభై రెండు రూపాయలు అయింది. అంటే ఆయన కట్టాల్సింది పద్దెనిమిది పాయింట్ నాలుగు లక్షలు. ఏమీ చేయకుండానే కేవలం కరెన్సీ పతనం వల్ల ఆయన జేబులోంచి అదనంగా ఒకటి పాయింట్ ఎనిమిది లక్షలు మాయమైపోయాయి. ఇది ఆ తండ్రి పడే ఆవేదన. ఇక మనందరి గురించి మాట్లాడుకుందాం. దీన్నే అదృశ్య పన్ను, సైలెంట్ ట్యాక్స్ అంటారు. మనం వాడే పెట్రోల్, డీజిల్ కోసం మనం డాలర్లలోనే చెల్లించాలి. రూపాయి పడిపోతే ఆయిల్ కంపెనీలకు భారం పెరుగుతుంది. అది పెట్రోల్ రేటు రూపంలో మన మీద పడుతుంది. పెట్రోల్ పెరిగితే కూరగాయల నుంచి బియ్యం దాకా రవాణా ఖర్చులు పెరిగి అన్నీ ప్రియమైపోతాయి. మనం వాడే స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు, చివరకు మనం వంటల్లో వాడే పామాయిల్ కూడా విదేశాల నుంచి రావాల్సిందే. రూపాయి పడిపోతే మన వంటింటి బడ్జెట్ తలక్రిందులవుతుంది. ఒకటి పాయింట్ ఏడు శాతం ద్రవ్యోల్బణం అని పేపర్ మీద ఉన్న సామాన్యుడికి మాత్రం ధరల సెగ తగులుతూనే ఉంటుంది.
మరి దీనికి పరిష్కారం లేదా?
ప్రభుత్వం ఏం చేస్తుంది? ఆర్బీఐ చేతిలో ఏడు వందల బిలియన్ డాలర్లు రిజర్వ్లో ఉన్నాయి నిజమే. కానీ ఆర్బీఐ స్ట్రాటజీ మారింది. వాళ్ళు రూపాయి విలువను ఒక దగ్గర స్థిరంగా ఉంచడానికి ప్రయత్నించడం లేదు. కేవలం కుదుపులు రాకుండా చూస్తున్నారు. వర్స్ట్ కేస్ సినారియో, అమెరికా టారిఫ్లు అలాగే ఉండి యుద్ధ వాతావరణం తగ్గకపోతే డాలర్ ఈ ఏడాది తొంభై మూడు నుండి తొంభై నాలుగు రూపాయల వరకు వెళ్లే ప్రమాదం ఉందని డిబిఎస్ బ్యాంక్ అంచనా వేస్తుంది. హోప్ఫుల్ సినారియో అయితే యూరోపియన్ యూనియన్తో మనం చేసుకున్న mother of all deals F T A సత్ఫలితాలు ఇస్తే మన ఎగుమతులు పెరిగి రూపాయి కోలుకునే అవకాశం ఉంది. ఒక రకంగా చూస్తే రూపాయి బలహీనపడటం వల్ల మన ఎగుమతులకు, ఎక్స్పోర్ట్స్కు కొంత లాభం చేకూరుతుంది. ఇది అమెరికా వేసిన టారిఫ్ దెబ్బను తట్టుకోవడానికి ఒక కుషన్లా పనిచేస్తుందని ఎకనామిక్ సర్వే చెప్తుంది.
సో ఫ్రెండ్స్,
ఇది రూపాయి పతనం వెనుక ఉన్న అసలు కథ. మీరేమనుకుంటున్నారు? డాలర్ విలువ భవిష్యత్తులో వంద రూపాయలకి చేరుకుంటుందని మీరు భావిస్తున్నారా? లేక మన ఎకానమీ మళ్ళీ పుంజుకొని డాలర్ని దెబ్బ కొడుతుందా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి లోతైన ఆర్థిక విశ్లేషణల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అంతవరకు సెలవు. జై హింద్.